హలో అండి, welcome back to Priya Food Hub. చూడడానికి చికెన్ పాప్కార్న్ లా ఉంది కదా, అంతే క్రిస్పీగా అంతే టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇది వెజిటేరియన్ వర్షన్. చికెన్ పాప్కార్న్ అనేది ఎలా చేస్తామో ఎగ్జాక్ట్ గా సేమ్ ప్రాసెస్ లోనే మనం ఈ వెజిటేబుల్ యూస్ చేసి చేస్తున్నాం. అది ఏ వెజిటేబుల్ లో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని కాలీఫ్లవర్ని ఈ విధంగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. మీరు ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్ని కాడ ఉండాలి, పువ్వు మాత్రం ఎగ్జాక్ట్ గా మనకి చికెన్ షేప్ లో ఉండేలాగా తీసుకోవాలి. పర్ఫెక్ట్ బైట్ సైజ్ అనమాట. 2 to 3 minutes మనం హాట్ వాటర్ లోనే ఉంచుకోవాలి. దానివల్ల కాలీఫ్లవర్ నుంచి వచ్చే వాసన పోతుంది, పురుగులు అలాంటివి ఏమన్నా కూడా పోతాయి. ఇప్పుడు మనం వెట్ బ్యాటర్ ని తయారు చేసుకుందాం. ఒక బౌల్లోని 3 టేబుల్ స్పూన్ల వరకు మైదా, 1 table spoon corn flour, mixed herbs, ఉప్పు, కారం, ఇంకా అరోమాటిక్ పౌడర్ని కూడా వేసేసుకుందాం హాఫ్ టేబుల్ స్పూన్. ఇది జింజర్, గార్లిక్, ఇంకా మంచి ఆనియన్ స్మెల్ వస్తుందండి. పౌడర్స్ వేసుకుంటే ఎలా వస్తుందో అలా వస్తుంది. కొద్ది కొద్దిగా మనం వాటర్ వేసుకుని లంప్స్ లేకుండా ఇలాగా లూజ్ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కలిపేసుకున్న తర్వాత కాలీఫ్లవర్ని మంచిగా కోట్ చేసేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. మనం చేసుకోబోయే పాప్కార్న్ క్రిస్పీగా ఫ్లేకీగా రావాలి కాబట్టి వేరొక ప్లేట్లో హాఫ్ కప్ మైదా వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసేసుకుని పైన కోటింగ్ మరింత ఫ్లేవర్ఫుల్గా ఉండాలి కాబట్టి సాల్ట్, కారం, ఇంకా అరోమాటిక్ పౌడర్ వేసేసుకుని 2 చిటికెల బేకింగ్ సోడా కూడా వేసి ఇలాగ మొత్తం అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి బాగా కోట్ అయిన కాలీఫ్లవర్ని తీసుకుని ఈ పిండి మిశ్రమంలోని మనం డ్రై ఫ్లవర్లోని కలిపేసుకుని చూడండి, ఒక్కసారి ఇలా కోట్ చేసి షేక్ చేస్తే కంప్లీట్గా పాప్కార్న్ ఫ్లేకీనెస్ ఎలా వస్తుందో అలా వచ్చేసింది. మిగతా కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా చక్కగా కోట్ చేసేసుకుని మీడియం హాట్ ఆయిల్లో మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి అంటిల్ గోల్డెన్ బ్రౌన్. ఆయిల్లో వేసిన వెంటనే అటు ఇటు కదిపేయకుండా ఒక్క మినిట్ జస్ట్ అలా వదిలేస్తే చాలు, మంచిగా కోట్ అయ్యి బాగా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత మనం అటు ఇటు తిప్పి అన్ని సైడ్స్ కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి అండి. ఇప్పుడు నేను ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. మనకి KFC texture అయితే వచ్చేసింది. KFC flavour కూడా రావాలనుకుంటే అరోమాటిక్ పౌడర్ అనేది కంపల్సరీ అండి. టొమాటో కెచప్తోనో లేదా మేయోతో సర్వ్ చేయండి. ఎంజాయ్ చేయండి మన వీగన్ పాప్కార్న్ని. వీడియో నచ్చిందా? అయితే like, share and subscribe please.